Hello friends, today practice bits plant tissue. Plant టిష్యూలో ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి, మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మీకు యూజ్ఫుల్ అనిపిస్తే కంపల్సరీగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ లైకే నాకు సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి వీడియోలు మీకు చాలా అప్లోడ్ అవుతూ ఉంటాయి. ఫస్ట్ బిట్, మన చుట్టూ ఉండే వృక్షాలన్నీ ఎలాంటి జీవులు? ఏకణ జీవులా బహుకణ జీవులా? అంటే ఇవి వృక్షాలు మ్యాక్సిమం అన్నీ బహుకణ జీవులే. మొక్కలలో నీటి సంగ్రహణ వేటి ద్వారా జరుగుతుంది? నీటి సంగ్రహణ అనేది వేటి ద్వారా జరుగుతుంది? ఆకులు కాండం అయితే కాదు కదా, వేర్ల ద్వారా మాత్రం జరుగుతుంది. వాయువుల మార్పిడి వేటి ద్వారా జరుగుతుంది? వాయువుల మార్పిడి వేటి ద్వారా జరుగుతుంది? వాయువుల మార్పిడి అంటే పత్రరంధ్రాల ద్వారా జరుగుతుంది. అయితే పత్రరంధ్రాల ద్వారా జరుగుతుంది. కాండం మీద లెంటిసెల్స్ ఉంటే లెంటిసెల్స్ ద్వారా కూడా జరుగుతుంది. ఇక్కడ లెంటిసెల్స్ అనే ఆప్షన్ ఇవ్వలేదు కాబట్టి పత్రరంధ్రాల మీద జరుగుతుంది, పత్రరంధ్రాల ద్వారా జరుగుతుంది. నెక్స్ట్ కిరణజన్య సంయోగక్రియ. కిరణజన్య సంయోగక్రియ మొక్కలలో ఏ భాగాల ద్వారా జరుగుతుంది? ఏ భాగాలు ద్వారా జరుగుతుంది? వాయువులో మార్పిడి అంటే పత్రరంధ్రాలు. ఏ భా పత్రరంధ్రాలు ఎక్కడ ఉంటే ఆకుల మీద ఉంటాయి కాబట్టి ఇక్కడ ఆకులు, ఆకులు అనేది ఆప్షన్, పత్రరంధ్రాలు కాదు. దాదాపు ఒకే నిర్మాణాన్ని కలిగి ఒకే విధమైన విధిని నిర్వర్తించే కణాల సమూహాన్ని ఏమంటారు? కణాల సమూహాన్ని ఏమంటారు? ఏమంటారు? కణజాలాలు అంటారు. Option two. Next, మొక్కలలో ముఖ్యంగా ఎన్ని రకాల కణజాలాలు ఉన్నాయి? మొక్కలలో ఎన్ని రకాలు ఉన్నాయి? ఎన్ని రకాలు కణజాలాలు అనేవి ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయంటే నాలుగు రకాలు ఉన్నాయి. నాలుగు రకాలు. మొక్క భాగాలన్నింటిలో పెరుగుదలను మరమ్మతులు నిర్వహించే కణజాలాలు. మరమ్మతుల్ని అదేవిధంగా పెరుగుదలను నిర్వర్తించేవి విభాజక కణజాలం, విభాజక కణజాలం. నెక్స్ట్, మొక్కలలో పై పొరలను ఏర్పరిచే కణజాలాలు. పై పొరలు అంటే మనకి యానిమల్స్కి స్కిన్ ఎలానో వాటికి కూడా పై పొర, పై పొర అనేది త్వచ. నెక్స్ట్, వృక్ష దేహాన్ని ఏర్పరుస్తూ ఇతర కణజాలాలను సరైన స్థితిలో ఉండేలా చేసే కణజాలం. వృక్ష దేహాన్ని ఏర్పరుస్తుంది. వృక్ష దేహాన్ని ఏర్పరిచేది ఏంటిది? ఇక్కడ మనకి దేహాన్ని ఏర్పరిచేది ప్రధానంగా ఏంటంటే సంధాయక కణజాలం. Option one is the correct. పదార్థాల రవాణాకు సహాయపడే కణజాలం ప్రసరణ కణజాలం, అంతే కదా. పదార్థాల రవాణాకు సహాయపడే కణజాలం ప్రసరణ కణజాలం.
మొక్కల పెరుగుదలని కలిగించే విభాజక కణాలను ఏమంటారు? పెరుగుదలని కలిగించే విభాజక విభజించే విభాజక మొక్కల పెరుగుదలని కలిగించే విభాజ్య కణజాలాన్ని ఏమంటారు? విభాజ్య కణజాలాన్ని ఏమంటారు? ఇది పెరుగుదలకి అగ్ర కణజాలం. కాండ అగ్రంలో ఉంటుంది, వేరు అగ్రంలో ఉంటుంది, పెరుగుదలకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్, కాండంలో పార్శ్వ అంచుల చుట్టూ వర్తులంగా పెరుగుదలను కలిగించే కణజాలాన్ని ఏమంటారు? పార్శ్వంగా అంటే ఇది పార్శ్వపు విభాజక కణజాలం. నెక్స్ట్, కాండం మీద శాఖలు ఏర్పరిచే చోట ఆకులు పుష్పవృంతం పెరిగే చోట ఉండే కణజాలం. ఏ కణజాలం మీద ఆకులు ఏర్పడతాయి, పుష్పవృంతాలు ఏర్పడతాయి, పార్శ్వ శాఖలు ఏర్పడతాయి అనే దాన్ని బేస్ చేసుకుని ఇది మధ్యస్థ విభాజక కణజాలం. ఆన్సర్ మధ్యస్థ విభాజక కణజాలం. నెక్స్ట్, త్వచ కణజాలం ఒక వరుస కణాలను కలిగి ఉండి విభిన్నతను చూపిస్తుంది. విధులను బట్టి స్థానాన్ని బట్టి త్వచ కణజాలం ఎన్ని రకాలుగా విభజించబడింది? త్వచ కణజాలం ఎన్ని రకాలుగా విభజించబడింది అంటే మూడు రకాలుగా విభజించబడింది. త్వచ కణజాలం పొర పొరలేవి? ఇప్పుడు త్వచ కణజాలం నుండి పొరలు, అది బాహ్య త్వచం, సారీ మధ్య త్వచం, అంతర్త్వచం, మూడు. అంటే ఆప్షను పైవన్నీ. ఏ కణజాలంలో కణాలు కిరణజన్య సంయోగక్రియను నిర్వహిస్తాయి? కిరణజన్య సంయోగక్రియను ఎక్కడ నిర్వహిస్తాయి అంటే త్వచ కణజాలం మీద ఏముంటే మనకి అక్కడ హరిత రేణువులు అనేవి ఉండటం వల్ల త్వచ కణజాలంలో ఏం జరుగుతుందంటే పిఎస్ ఫోటోసింథసిస్ అనేది జరుగుతుంది. Option one is the correct. ఆహారం నిల్వ చేయడానికి యాంత్రికంగా ఆహారం నిల్వ చేయడానికి యాంత్రికంగా మొక్కలకు బలాన్ని ఇవ్వడానికి ఉపయోగపడే కణజాలం ఉపయోగపడే కణజాలం ఇది. ఆహారాన్ని నిల్వ చేయడానికి యాంత్రికంగా బలాన్ని ఇచ్చేది సంధాయక కణజాలమే. సంధాయక కణజాలం. సంధాయక కణజాలంలో ఎన్ని రకాలు కలవు? సంధాయక కణజాలంలో ఎన్ని రకాలు కలవంటివి మూడు రకాలు. సంధాయక కణజాలాలు అనేవి మూడు రకాలు. అవి మూడు రకాలు కూడా నెక్స్ట్ చూడండి. సంధాయక కణజాలంలోని మూడు రకాల మూడు రకాలలో లేనిది లేనిది ఏంటిది? అంతర్ కణజాలం. అంటే సంధాయక కణజాలం ఎన్ని రకాలు అనుకున్నాం? మూడు. ఆ మూడేంటి? మృదు కణజాలం, స్థూలకోణ కణజాలం, దృఢ కణజాలం. దృఢ కణజాలం లేనిది ఇది. నెక్స్ట్, హరిత రేణువులు కలిగి ఉండే కణజాలం. హరిత రేణువులు హరిత రేణువులు దేంట్లో ఉంటాయి? హరిత రేణువులు ఉండేటువంటి కణజాలం హరిత రేణువుల్లో హరిత రేణువులు అనేవి ఉంటాయి.
హరిత కణజాలంలో హరిత రేణువులు ఉంటాయి, పత్రహరితం. నెక్స్ట్, మొక్కల అంతర్నిర్మాణం మీద అధ్యయనం చేసినది. మొక్కల అంతర్నిర్మాణం మీద అధ్యయనం చేసింది ఈ మాల్పీజీ, హార్వే, ఫ్యాబ్రసీ వీళ్ళందరూ జంతువులు మనకి యానిమల్ టిష్యూలో వస్తారు. రక్త ప్రసరణ వ్యవస్థకు సంబంధించినటువంటి సైంటిస్టులు వీళ్ళు ముగ్గురు అక్కడ వస్తారు. అంటే మిగిలింది ఎవరు? ఇతను నెహామియా గ్రూ. నెహామియా గ్రూ అనే అతను అంతర్నిర్మాణం మీద, మొక్కల అంతర్నిర్మాణం మీద ప్రయోగం చేసినటువంటి సైంటిస్ట్ ఇతను ఒక్కడే. మిగతా వాళ్ళు బ్లడ్ సర్క్యులేషన్ సంబంధించి. అయితే ఇతను పదహారు వందల ఎనభై రెండవ సంవత్సరంలో అనాటమీ ఆఫ్ ప్లాంట్స్ గ్రంథాన్ని రచించాడు, ఇతనే రచించాడు. అయితే ఇక్కడ క్వశ్చన్, పదహారు వందల ఎనభై రెండో సంవత్సరంలో అనాటమీ ఆఫ్ ప్లాంట్స్ గ్రంథాన్ని రచించినది ఎవరు అంటే ఆయనే, నెహెమ్యా గ్రూ. ఆన్సర్ త్రీ. దారు కణజాలాలు ఏ రంగులో ఉంటాయి? దారు కణజాలాలు ఏ రంగులో ఉంటాయి? ఇక్కడ చూడండి, నీలం కాదు, ఆకుపచ్చ కాదు, అదేవిధంగా పసుపు కాదు, మిగిలింది ఏంటంటే ఎరుపు, రెడ్ కలర్లో ఇవ్వటం జరుగుతుంది. మనకి ఇక్కడ ఉన్నటువంటి ఇరవై మూడో దానికి ఆన్సర్ వచ్చి దారు కణజాలాలు ఏ రంగులో ఉంటాయి అంటే ఎరుపు రంగులో ఉంటాయి. నీటి సరఫరాలో తోడ్పడేది, నీటి సరఫరాలో తోడ్పడేది ఏంటి? దారు. ఆహార పదార్థాల రవాణాలో తోడ్పడేది, ఆహార పదార్థాలు అంటే పోషణ, పోషక కణజాలం. దారు అంటే నీరు, నీరుని ట్రాన్స్ఫర్ చేసేది. నెక్స్ట్, యూకలిప్టస్ చెట్టులో దాదాపు ఎన్ని అడుగుల ఎత్తు వరకు పోషకాలను ప్రసరణ కణజాలాలు సరఫరా చేస్తాయి? యూకలిప్టస్లు అయితే ఎన్ని అంటే ఇది టూ హండ్రెడ్ ఫీట్ వరకు ట్రాన్స్ఫర్ చేస్తుంది, టూ హండ్రెడ్. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే కంపల్సరీగా ఒక లైక్ చేయండి. Next last bit, red wood చెట్లలో దాదాపు ఎన్ని అడుగుల ఎత్తుకు పోషకాలను ప్రసరణ కణజాలం సరఫరా చేస్తుంది? పోష పోషకాలను అంటే నీటిని ఎంతవరకు చేస్తుంది అంటే అక్కడ యూకలిప్టస్ అయితే టూ హండ్రెడ్, అదే రెడ్ వుడ్ అయితే త్రీ హండ్రెడ్ థర్టీ ఫీట్. ఇవండి దీంట్లో ఉన్న important bits. Okay, thank you.